మాతృదేవబవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చాలా జ్యోతిష్యం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము అది ఏమిటి అన్నట్టయితే జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము స్తంభన అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు కొన్ని గ్రహాలకు వక్రం మాత్రమే ఉంటుంది కొన్ని గ్రహాలు అంటే ఏమేటవి అన్నట్టయితే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకి వక్రం ఉంటుంది రాహుకీర్తులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది అది అది కూడా ఇంచుమించుగా ఇదే కోవకు చెందినటువంటిదే అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది ఆయన మాత్రమే అంగ ఆ స్తంభన జరుగుతూ ఉంటుంది కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రీస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి అతిచారము అంటే ఏంటి వక్రము అంటే ఏమిటి ఒక రా ఒక గ్రహము దాని యొక్క పరిధి దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్ష్యలో ఒకే డిస్టెన్స్ లో ఒకే దూరంలో ఉండవు కొన్నిటి యొక్క కక్ష చాలా చిన్నదిగా ఉంటుంది కొన్నిటి పెద్దదిగా ఉంటుంది ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి బుధుడు వీళ్ళు ఉన్నా చోటు ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి కక్షి చాలా చిన్నదిగా ఉంటుంది అలాగే ఒక శుక్రు మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్ద ఉంటుంది ఒక ఒక వృత్తం పూర్తిగా చూసుకుని రావాలి అయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది అయితే వక్రము అనేది లేదు కానీ ఫలితాలు అయితే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి వక్రం నుంచి చూసినా అక్కడి నుంచి ఏ స్థానంలో ఆయన కరెక్ట్ తిరుగుతున్నాడు కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుల మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేసు యొక్క ప్రభావమే మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది ఇది వక్రమం ఇక్కడ అతిచారం అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి కొన్ని అలాగే ఉంటారు కూడా అప్పుడప్పుడు వక్రించడం మామూలుగా అనుకోండి అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా అతిచారం అంటే ఒక రాశిలో సంవత్సర కాలం కాలం పాటు ఉండవలసినటువంటి ఆ గ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ కనుక వచ్చేస్తుంది అది వేరే విషయం ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు అంటే చరించడం అంటే తెలుసు కదా కదలటం అతిచారము అంటే స్పీడ్గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోతున్న చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునంలోనే ఉంటారు మిథునంలోనే సంవత్సరం కాలం ఉండాలి కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు తద్వారా ఫలితాలు ఏమైనా మారుతాయా మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఏ ఏ రాశులు వారికి పన్నెండు రాసులు కదండి ఏ ఏ రాసులు వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం అయితే దీనివల్ల మామూలుగా దేశమాన కాలమ పరిస్థితులు వేరుగా ఉంటుంది రిజల్ట్ మామూలుగా జాతక రీత్యా మనుషులకి సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా ఈ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉండాలి అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించే చెప్పుకోబోతున్నాం అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశిలోంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు కర్కాటక రాశిలో ఏ రాశి వారికి అయినా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు మేష రాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతోంది కాబట్టి నాలుగో స్థాన ఫలితాన్నే ఇస్తారు అలాగే సింహం ఉంది ఐదో స్థా సింహం ఉందనుకోండి వృషభం ఉందనుకోండి వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి అది చేత మూడో రాశి ఫలితాన్నే ఇస్తారు అక మిథునానికి అయితే రెండో స్థానంలో ఉన్నట్టుగా మనం పరిగణలో తీసుకుంటారు కర్కాటకం లేదన్న తర్వాత కర్కాటకమే కదండి అంటే రెండవ స్థానంలో ఫలితాన్ని ఇస్తారు ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని చాలా మందికి డౌట్ ఉంది చాలా మంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణం అయితే కానివ్వండి లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు లేకపోవచ్చు లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసే వాళ్ళు కావచ్చు చాలా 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 పోల్లు నాకు ఈ వక్రం గురించి ఈ అతిచారం గురించి ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలా మంది ప్రశ్నించడం జరిగింది అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి అయితే వేరే ఎవరికో చెప్పాలని కాదు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం కానివ్వండి వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువు మిగతావన్నీ కూడా వెనక స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి ఇది మిగతా గ్రహాలన్నీ కుజుడు కానివ్వండి కుజుడు కానివ్వండి బుధుడు కానివ్వండి శుక్రుడు కానివ్వండి శని కాని ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాన్ని సూచించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉందండి అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్నే ఇస్తారు వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనక రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు వక్ర వక్ర గతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు కానీ ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటిది ఏంటంటే ఈ గురు సంచారం వల్ల అంటే అతి అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇవ్వబోతున్నారు అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఏమి చూపించడం జరగదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే మీకు నేను చెప్పడం జరుగుతుంది ఇంకా ఇంకా దాటి ఒక్క మాట కూడా ఇప్పుడు చెప్పలేదండి చెప్పను కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా శాస్త్రాన్ని అందించాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు ఈ రాశుల మీద గురు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీరు మంచి ఫలితాలని విషయం తెలుస్తుంది మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే మంచి రిజల్ట్ కూడా చెప్పడానికి వీలవు వృశ్చిక రాశి వారికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండేటటువంటి నలభై తొమ్మిది రోజులు కూడా గురువు మీకు ఎనిమిదో స్థానం అంటే మిథున మిథునంలో ఉండవలసి అయిన ఉండవలసిన గురువు అతిచారం వలన తొమ్మిదో స్థానం అయినటువంటి కర్కాటకంలో ప్రవేశించారు ప్రవేశిస్తున్నారు కాబట్టి ఈ తొమ్మిదవ స్థానంలో గురువు గారు వృచ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అర్ధం గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే గురౌ గురవు గురువు గారు నవమస్తే తొమ్మిదవ రాశిలోగా తొమ్మిదవ తొమ్మిదవ రాశిలో సంచారం చేస్తున్నట్టయితే అక్కడ వరకు వచ్చేటువంటి ఫలితాలు అర్ధం ధన లాభం స్వ మన కుల ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మరింత శ్రద్ధ మనం చూపించడం జరుగుతుంది అలాగే గృహ లాభ గృహం కొనుక్కోవడం గాని లేదా తండ్రి తల్లిదండ్రుల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి మనకి సంక్రమించడం గాని జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు సుభోజనం మంచి భోజనం అది కూడా అదృష్టం ఉండాలండి రోజు ఏదో తినేస్తూ ఉంటాం టైంకి అందులో పెళ్లికి వెళ్ళామనుకోండి ఆహ్వాడు పెళ్లి కదా అక్కడ ఏదో కొంచెం మామూలుగా నిత్యం మనం చేసే భోజనం కంటే కొన్ని విశేషమైనటువంటి పదార్థాలతోటి చాలా రుచిగా చక్కగా ఉంటూ ఉంటాయి అలాంటి సుభోజనం కూడా దొరికే అవకాశం మనకి ఇక్కడ తొమ్మిదో స్థానంలో గురువు సంచరిస్తున్నారు కాబట్టి ఈ రుచిక రాశి వారికి జరిగే అవకాశం ఉంది నిత్య స్త్రీ జన సంపర్క ఏంటంటే స్త్రీ సౌఖ్యం కూడా మనకి చాలా ఈ వృచిక రాశి వారికి లభిస్తుంది నలభై తొమ్మిది రోజులు అని చెప్పేసి ఇక్కడ శాస్త్రం మనకు తెలియజేస్తూ ఉన్నదండి విన్నారు కదండి అధ్యాత ఈ విధమైన మంచి ఫలితాలే ఉన్నాయి అట్లాగే ఇంకా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కొంతమంది వివాహం కానిటువంటి వారికి వివాహం కుదరటం కానీ వివాహం అవటం కానీ కూడా అవకాశం ఉంది అని ఈ విషయాన్ని మనం కొంచెం విశేషంగా చెప్పుకోవాలంటే ఇది శాస్త్రం అక్కడక్కడ ఇక్కడ కూడా చెప్పబడింది ఎందుకు చెప్పబడలేదు ఇక్కడ చెప్తోంది కదా నిత్య స్త్రీ జన సంపర్క అని చెప్పారు కాబట్టి అది కూడా ఆయనే వ్యవసాయం చేశారు శాస్త్రకారులే అని చేత ప్రత్యేకించి మనం ఏం చెప్పుకోక శాస్త్రం వరకు చెప్పుకుంటే సరిపోతుంది అని చేత మీరు నిత్యము కూడా మీ శుభం జరిగినా శుభాన్ని ఇచ్చినా శుభ ఫలితాలు ఇచ్చినా అశుభ ఫలితాలు ఇచ్చినా కూడా ఆ దేవుడు మనకి ఏది ఇస్తే దాన్ని మహాప్రసాదంగా స్వీకరించండి నిత్యం పూజలో ఆయనకు రెండు నిమిషాలు మూడు నిమిషాలు కేటాయించండి అంటే నవ్ ఒక గురువుకని కాదు ప్రతి నవగ్రహానికి కూడా అన్ని శుభాలు జరుగుతాయి శుభం భూయ